స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. అనుకోని ఒక్క ఘటనతో జీవితం తలకిందులు కావచ్చు. అసలు జీవితమే అర్ధాంతరంగా ముగిసిపోవచ్చు. అందుకే బ్రతికినన్ని రోజులు సంతోషంగా జీవించాలి. ఎవరికీ హాని చేయొద్దు. ఈర్ష్యం అసూయలు తాత్కాలికమే, కానీ అంతిమంగా గెలిచేది మంచితనమే. మనం సాయం చేయలేని స్థితిలో ఉన్నా కూడా అపాయం చేయకూడదు. అందుకే ఓ వ్యక్తి కష్టాల్లో ఉంటే యావత్ సమాజం ఏకమై ప్రాణాలు నిలబెట్టింది. ఎందుకంటే ఇంకా సమాజంలో మానవత్వం బ్రతికే ఉంది కాబట్టి. మాటలు చెప్పేవారు కాదు, సాయం చేసేవారే గొప్ప. ఇది నిజం. చావు అంచు వరకు వెళ్ళిన అబ్దుల్ రహీం అనే వ్యక్తి విషాద కథకు సామాన్యులు ప్రాణం పోసి శుభజీవితంగా మార్చేశారు. మన తెలుగు రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా తెలంగాణ నుంచి చాలా మంది గల్ఫ్కి వెళ్తూ ఉంటారు. ఇక కేరళలో అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రతి వంద మందిలో ఒకరు గల్ఫ్లో ఉంటారు. వారికి జీవితాన్ని మార్చేదంటే గల్ఫ్ ఉద్యోగమే. పేదరికం నుంచి బయటపడేందుకు గల్ఫ్లో ఉద్యోగం దగ్గరి మార్గం. అలానే కేరళలోని కోళికోడుకు చెందిన అబ్దుల్ రహీం కూడా ఎడారి దేశం బాట పట్టాలనుకున్నాడు. కడు పేదరికంలో ఇంకా కాలం వెళ్లదీయలేం, మనలాంటి వారు కష్టపడి మళ్లీ డబ్బు సంపాదించుకుని వస్తున్నారు, నేను కూడా వెళతానని తల్లిదండ్రులకు చెప్పాడు. వాళ్ళు కూడా సంతోషంగా సరేనన్నారు. ఎందుకంటే బ్రతుకులు మారుతాయి అని. రెండు వేల ఆరులో తన స్నేహితుడి సాయంతో సౌదీకి వెళ్ళాడు రహీం. ముందుగానే ఉద్యోగం కోసం తాను ఉన్న చోటే డ్రైవింగ్ నేర్చుకున్నాడు. ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా తీసుకున్నాడు. డ్రైవర్గా ఓ రిచ్ కుటుంబంలో చేరాడు రహీం. ఇతను డ్రైవర్గా పనికి కుదిరినా కూడా ఎలాంటి ఇబ్బంది రాలేదు. యజమాని కూడా బాగానే చూసుకుంటున్నాడు. జీవితంలో ఒడిదుడుకులు లేవు. ఎప్పటికప్పుడు డబ్బును ఇంటికి పంపేవాడు. అయితే ఇంటి యజమాని కొడుకు వికలాంగుడు. అప్పుడప్పుడు అతని సంరక్షణ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఈ డ్రైవర్దే. అతనికి కేవలం ప్రాణం ఉన్నదంతే. కేవలం కూర్చోవడం, పడుకోవడం మాత్రమే చేస్తుంటాడు, మాట్లాడుతుంటాడు. శ్వాస కూడా కృత్రిమంగా మెషిన్ ద్వారానే తీసుకుంటాడు. అతనికి శ్వాస ఇబ్బంది లేకుండా ఉండేందుకు చేతికి ఒక ప్రత్యేకమైన పరికరాన్ని అమర్చారు డాక్టర్లు. దాని ద్వారానే శ్వాస పీల్చుకుంటూ ఉంటాడు. ముక్కు దగ్గర పెడితే ఇబ్బందిగా ఉందని చేయికి పెట్టారు. శ్వాస తీసుకునే పరికరం చేయికి ఉంటుంది. ఆ సదరు వికలాంగుడిని కారులో తిప్పేవాడు రహీం. కొన్నిసార్లు డాక్టర్ దగ్గరికి స్వయంగా తీసుకెళ్లి పరీక్షలు చేయించుకుని మరీ వచ్చేవాడు. అయితే ఆ కుర్రాడు తొంటరి పిల్లాడు. తనకు ఏది కావాలంటే అది చెయ్యాలి. ఇక పనివాళ్ల మీద కూడా నోరు పారేసుకుంటూ ఉంటాడు. అనారోగ్యంగా ఉన్నా కూడా హైపర్గా ఉంటాడు. కాస్త దుందుడుకు స్వభావం. ఎంత చెప్పినా వినేవాడు కాదు. అయినా రహీంతో పాటు ఇతర పని వాళ్లకు కూడా తప్పదు మరి. జీతం రావాలంటే అవమానాలు తప్పదు కదా. ఇలానే ఓ రోజున డాక్టర్ దగ్గరకు వెళ్లి కారులో ఆ వికలాంగుడిని తీసుకుని ఇంటికి వస్తున్నాడు రహీం. ముందు సీట్లోనే ఆ కుర్రాడు కూర్చున్నాడు. వెనుక కూర్చోవాలని చెప్పినా కూడా వినలేదు. సరిగ్గా కారు పోతూ ఉండగానే దూరంగా చౌరస్తా దగ్గర రెడ్ సిగ్నల్ పడింది. సిగ్నల్ జంప్ చేయాలని రహీంకు సీరియస్ గా చెప్పాడు ఆ కుర్రాడు. రహీం మాత్రం వద్దన్నాడు. నా ఉద్యోగం పోతుంది బాబు, నేను చేయనన్నాడు.
నీ జాబ్ గురించి నేను చూసుకుంటాను, నువ్వు అలానే స్పీడ్గా కారుని వెళ్ళనివ్వమన్నాడు. కానీ ప్రమాదమని చెప్పాడు డ్రైవర్. ఆ బాబు వినకుండా తన చేతికి డివైజెస్ ఉన్నా కూడా స్టీరింగ్ మీద చెయ్యి వేసి స్పీడ్గా పోనివ్వు, ఎక్సలేటర్ తొక్కమని బెదిరించడం మొదలుపెట్టాడు. రహీం మీద చెయ్యి వేసి మెడ మీద కొట్టడం మొదలుపెట్టాడు. వద్దని వారించినా కూడా గొడవ పెట్టుకున్నాడు. ఇద్దరికీ గొడవ జరిగింది. బూతులు కూడా తిడుతూ ఉన్నాడు ఆ కుర్రాడు. డ్రైవింగ్ కంట్రోల్ కాక అతని చేతిని కోపంలో వేగంగా తీసేశాడు. అంతే, ఆ డివైస్ సున్నితంగా ఉండడంతో అది ఊడిపోయింది. ఊపిరి తీసుకోవడం కష్టంగా మారింది. తాను పెట్టాలనుకున్నా కూడా దానిని సరిచేయలేకపోయాడు. ఆ కుర్రాడు కూడా శ్వాస ఆడకున్నా సరిచేసుకునే ప్రయత్నం చేశాడు. కానీ కుదరలేదు. జరగాల్సింది జరిగిపోయింది. వెంటనే తన యజమానికి ఫోన్ చేసి బాబుకున్న డివైస్ ఊడిపోయింది, శ్వాస తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నాడని చెప్పాడు. దీంతో వారు వేగంగా ఆసుపత్రికి తీసుకెళ్లమన్నారు. కానీ కారును వేగంగా ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే ఆ కుర్రాడు ప్రాణాలు విడిచాడు. ఆసుపత్రి ప్రాంగణంలోనే ప్రాణం పోయింది. డాక్టర్లను పిలిచి హడావిడి చేసినా కూడా ప్రాణాలు పోయాయి. అంతే, రహీం జీవితం తలకిందులైంది. తమ కొడుకు చావుకు డ్రైవర్ రహీం కారణమని పోలీస్ కేసు పెట్టారు. దీంతో వివాదం కోర్టుకెళ్లింది. కింది స్థాయి కోర్టు రహీం నేరం చేశాడని తేల్చింది. చిన్న బాలుడిని సంరక్షణలో ఉంచుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఆ జాగ్రత్తలు పాటించలేదని మరణదండన విధించింది న్యాయస్థానం. అయితే తాను జైల్లో ఉన్నా కూడా తన తల్లిదండ్రులకు తెలియనివ్వలేదు రహీం. వాళ్ళు బాధ తట్టుకోలేక అనారోగ్యం బారిన పడతారని భయపడ్డాడు. అయితే రహీం స్నేహితులు సాయం చేసేందుకు ముందుకొచ్చారు. ఓ మంచి లాయర్ను బ్రతిమలాడుకుని తలా కొంత డబ్బు పోగేసి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. చాలా రోజుల పాటు వాదనలు కొనసాగాయి. మరోవైపు జైల్లో ఉన్నాడని తెలియక తమ బిడ్డ డబ్బులు పంపించడం లేదు, ఏదైనా అపాయం కలిగిందా అని తల్లిదండ్రులు ఫోన్ చేయడం మొదలుపెట్టారు. కానీ వారి స్నేహితులు మాత్రం యజమాని మంచివాడు కాదు, రహీం ఫోన్ ఓనర్ లాక్కున్నాడని చెప్పారు. తనకు ఎలాగైనా సుప్రీంకోర్టులో మంచి జరుగుతుందని భావించి తల్లిదండ్రులకు విషయం చెప్పలేదు. తన విషయం తెలిస్తే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు మానసిక వేదనకు గురవుతారని భయపడి చెప్పలేదు. కానీ సుప్రీంకోర్టు కూడా ఉపశమనం ఇవ్వకపోగా మరణశిక్ష విధించింది. రెండు వేల పద్దెనిమిదిలో రహీంకు మరణశిక్ష విధించింది న్యాయస్థానం. ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై రెండున మరణశిక్షను అమలు చేయాలని ఆదేశించింది. దీంతో రహీం పరిస్థితి దారుణంగా తయారైంది. ఇక తనకు మరణం తప్పదని తల్లిదండ్రులకు విషయం చెప్పాడు రహీం. వాళ్ళు ఒక్కసారిగా కుమిలిపోయారు. కానీ కొంతమంది వ్యక్తులు మానవత్వం చూపించారు. రహీం పేదవాడు, మంచి మనిషి, బ్రతికేందుకు వెళ్లి కష్టాల్లో చిక్కుకున్నాడు, మనం ఏదైనా సాయం చేద్దామా అని ఇంటి పక్కన కుర్రాళ్లంతా ఓ కమిటీ వేసుకున్నారు. ఎలాగైనా రహీంను మరణశిక్ష నుంచి బయటపడేయాలని భావించి కొంత డబ్బు పోగేశారు. డబ్బున్న వారిని ఇతరులను నాయకులకు విషయం చెప్పి డబ్బు సమకూర్చి సౌదీకి వెళ్లారు. మొదట పేదవాడైన రహీంను క్షమించమని, కేసు విత్డ్రా చేసుకోమని బాలుడి తల్లిదండ్రులను కలిశారు. కానీ వాళ్ళు సస్యమేరా అన్నారు. మాకు ప్రాణమైన కొడుకును ఎంతో కష్టపడి పెంచుకుంటున్నాం, రహీం పొరపాటు వల్ల మా కొడుకు ప్రాణాలు పోయాయని కేరళ నుంచి వెళ్లిన వారిని తిట్టి పంపించేశారు. కానీ వాళ్ళు పలుమార్లు వెంటపడి రహీం కుటుంబం గురించి, పేదరికం గురించి కూడా చెప్పారు. మీకు విశ్వాసంగా పనిచేశాడు, ఏనాడు తప్పు చేయలేదు, దొంగతనం చేయలేదు, మీ ఇంట్లో వారితో తప్పుగా ప్రవర్తించలేదు, నిజాయితీగా పనిచేశాడు, క్షమించి వదిలేయమని ప్రార్థించారు. కానీ ఆ నీచులు ధనవంతులైనా కూడా ఏకంగా పదిహేను మిలియన్ సౌదీ రియాల్స్ ఇస్తే కేసు వాపస్ తీసుకుని క్షమిస్తాం, ఆ డబ్బు లేకుంటే మా ఇంటి గడప తొక్కద్దని నీచంగా మాట్లాడారు. వారికి డబ్బు తప్ప మానవత్వం లేదని తెలుసుకున్నారు. ఒక కోటి రూపాయలైతే కేరళ వచ్చి ప్రభుత్వాన్నో డబ్బున్న వారినో బ్రతిమలాడితే సాయం చేస్తారు. కానీ పదిహేను మిలియన్ సౌదీ రియాల్స్ అంటే ముప్పై నాలుగు కోట్లు. అంత డబ్బు ఎలా? ఆ కమిటీ సభ్యులంతా కంగారు పడ్డారు. కోలికోడ్ మొత్తం ధనవంతులను బ్రతిమలాడినా కూడా కోటి కూడా రాదు. అక్కడికి వెళ్ళిన వారంతా కూడా ఎగువ మధ్యతరగతి వారే. తలా ఓ లక్ష రెండు లక్షలు సాయం చేయగలరు. కానీ ప్రయత్నాన్ని వారు ఏమాత్రం వదిలిపెట్టలేదు. బాగా ఆలోచించారు. ఐకమత్యంగా ప్రయత్నం చేద్దామనుకున్నారు. కేరళలోని మీడియాలో రహీం కథ వచ్చేలా చేసి సాయం అడగడం మొదలుపెట్టారు. ఐకమత్యంగా ప్రయత్నాలు మొదలయ్యాయి. రహీం పేరు మీద అకౌంట్ ఓపెన్ చేసి క్రౌడ్ ఫండింగ్ స్టార్ట్ చేశారు. సోషల్ మీడియాలో ప్రచారం ఉధృతం చేశారు. ప్రభుత్వం వైపు నుంచి పెద్దగా సాయం రాలేదు. కానీ ప్రతి ఒక్కరూ వంద నుంచి వెయ్యి, ఐదు వేలు, పదివేల రూపాయలను ఇతోధికంగా సాయం చేసేశారు. కానీ అక్కడ రావాల్సింది ముప్పై నాలుగు కోట్లు. మరోవైపు మరణశిక్ష సమయం దగ్గర పడుతోంది. వ్యాపారులను కలిశారు, నాయకులను కలిశారు, సినిమా వారి సాయం అడిగారు. ప్రతి ఒక్కరి దగ్గర కమిటీ సభ్యులు బ్రతిమలాడి డబ్బును సేకరించారు. మొత్తం మీద ముప్పై నాలుగు కోట్ల రూపాయలు పోగయ్యాయి. మంచి మనసున్న ప్రతి వ్యక్తి సాయం చేయడంతో ఏకంగా ముప్పై నాలుగు కోట్ల రూపాయలను సౌదీ బ్యాంకులో వేసి చెక్కు రూపంలో రాసి వారి కుటుంబానికి అందజేశారు. సౌదీ చట్టాల ప్రకారం బాధిత కుటుంబం క్షమిస్తే శిక్ష రద్దవుతుంది. డబ్బు తీసుకున్నాక క్షమాభిక్ష పెడుతున్నామని కోర్టుకు తెలిపారు ఆ చిన్నారి తల్లిదండ్రులు. వెంటనే ఆ మరణశిక్ష రద్దయింది. ఆ ప్రాసెస్ పూర్తి కావడానికి రెండు నెలలు పట్టింది. ఆ తర్వాత జైలు నుంచి బయటకు రాగానే ఆ కమిటీ సభ్యులు రహీంను ఇండియా తీసుకొచ్చారు. రహీం చావును చూసి బయటకు వచ్చినట్లుగా తన తల్లిదండ్రులను చూసి బోరున విలపించాడు. నాకు సాయం చేసిన ప్రతి చేయికి రుణపడి ఉంటానని భావోద్వేగానికి గురయ్యాడు. మానవత్వం అంటే ఇదే కదా. సమాజం ఏకమైతే కానిది ఏదీ లేదు. ఏ ప్రభుత్వాలు సాయం చేయకున్నా కూడా మంచితనం ఒక ప్రాణం నిలబెట్టింది. నేడు కోలికోడ్లోనే చిన్న వ్యాపారం చేసుకుంటూ తల్లిదండ్రులతోనే సంతోషంగా బ్రతుకుతున్నాడు రహీం. మరి రహీం స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.